Chengicherla గ్రామం సార్, ఘట్కేసర్ మండలం, మేడ్చల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్. అక్కడ ఇరవై రెండు గుంటల భూమి సార్, సర్వే నెంబర్ ఫిఫ్టీ వన్లో అది కబ్జా చేయబడింది. ముత్తిరెడ్డి యాదగిరి, మా జనగాం మాజీ ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి గారు కబ్జా చేస్తున్నారు సార్. అతని మీద కంప్లై అతని లేఅవుట్ దొంగ లేఅవుట్లు చేసినాడు సార్. అతని అతన్ని సర్వే నెంబర్ ఏంటంటే ఆయన forty nine, fifty, fifty two, fifty three ఇవన్నీ అతనివే. ఫిఫ్టీ వన్ ఒకటి మాది. మేము అతనికి అమ్మడం అంటే ఏం జరగలేదు. అతను మా పెద్దవాళ్ళని అడిగినాడు కానీ మేము ఎప్పుడు అమ్మలేదు. మా చాలా పెద్ద ఫ్యామిలీ. అయితే అతను ఏం చేసినాడంటే మాకు టూ థౌజండ్ ఎయిటీన్ వరకు మా పేరు మీదనే ఉన్నాయి డాక్యుమెంట్స్ అన్నీ. తర్వాత టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత ధరణి యాప్ వచ్చింది కదా, ధరణి యాప్లో దాని తర్వాత పాస్బుక్లు మాకు రాలేదు. పాస్బుక్లు ఎందుకు రాలేదు అంటే మీ పేర్లు లేవు అని చెప్తున్నారు సార్. కలెక్టర్ గారిని అడిగినాం సార్, మీ పేర్లు లేవు అని మార్చేసినారు సార్. ఆయన దొంగ లేఅవుట్లు చేసి ఫిఫ్టీ వన్ సర్వే నంబర్లో ఇరవై రెండు గుంటల భూమి ఉంది సార్. అది మొత్తము అక్కడ ఇల్లు కట్టేసినాడు. అది కూడా ఎట్లా అంటే సంక్రాంతి హాలిడేస్, కోర్ట్ హాలిడేస్ టైంలో హాలిడేస్ టైంలో అతను కలెక్టర్ని అందరినీ కలిసినాం సార్, అందరికీ కంప్లైంట్ ఇచ్చినాం, అన్నీ చేసినాం. అంటే విచారణ చేస్తున్నాము, మేము అప్లికేషన్ ఇవ్వడము, అతను విచారణ చేస్తున్నాము అని చెప్పడం, అంతేగాని అక్కడ ఎవరు వచ్చి సర్వే చేయడం కానీ భూమికి వచ్చి సర్వే చేయడం కానీ ఎలాంటివి జరగలేదు. చాలాసార్లు మండల ఆఫీస్ అంటే మండల ఆఫీస్ ఎక్కడంటే అక్కడ తిరిగినాం, చాలా కంప్లైంట్స్ ఇచ్చినాం కానీ మాకు ఎలాంటి యాక్షన్ రాలేదు సార్. అక్కడ అతను ఏంటంటే
మీ దగ్గర ఉన్న ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏదైతే ఉన్నాయో పట్టాలు కానీ చూపించారా కలెక్టర్కి వాళ్ళకి?
టూ థౌజండ్ ఎయిటీన్ వరకు మా పేరు మీదనే ఉన్నాయి. టూ థౌజండ్ ఎయిటీన్ తర్వాత ధరణి యాప్ వచ్చిన తర్వాత అది మొత్తం మార్చుకోబడింది సార్. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో జరిగింది సార్. చాలా చోట్ల మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, ఎవరు యాక్షన్ తీసుకోలేదు సార్. కలెక్టర్ గారిని ఇచ్చి అప్లికేషన్ ఇచ్చినా కూడా సరే మేము చేస్తాము అని అప్లికేషన్ తీసుకుంటారు కానీ రెస్పాండ్ ఏం వస్తలేదు సార్. అది ట్వంటీ టూ ట్వంటీ అంటే ఫిఫ్టీన్ డేస్ హాలిడేస్ వచ్చింది సంక్రాంతి టైంలో. ఆ హాలిడేస్ వచ్చిన టైంలో అతను ఇంజక్షన్ ఆర్డర్ అని తెచ్చి మా వాళ్ళని అక్కడ రాకుండా మేము వీళ్ళంతా అటాక్ చేస్తున్నారని చెప్పేసి అక్కడంతా ఇల్లు కట్టడం జరిగింది సార్. మొత్తం కట్టుకున్నాడు, అక్కడ నాలుగు ఇళ్ళు కట్టినాడు మా మా జాగాలో అతను నాలుగు ఇళ్ళు కట్టడం జరిగింది. అయితే మేము పోలీస్
సీఎంని కలవడం జరిగిందా మీరు ఈ విషయం మీద?
జరిగింది సార్.
సీఎం గారు ఏం చెప్పారు అప్పుడు? కేసీఆర్
కంప్లైంట్ ఇవ్వడం జరిగింది కానీ ఎవరు పట్టించుకోలేదు. మేము మేము కంప్లైంట్ మా వరకు ఇప్పుడు ఇక్కడ ప్రజా దర్బార్కి వచ్చి కూడా రెండుసార్లు కంప్లైంట్ ఇచ్చ ఇవ్వడం జరిగింది కానీ రెస్పాన్స్ ఏమొస్తలేదు సార్. అంటే ఎట్లా అంటే ఇప్పుడు అధికారం
బీఆర్ఎస్ ప్రభుత్వంలో కదా, అప్పుడు మీరు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ ని కలవడం జరిగిందా అతను ఏమన్నారు?
సార్? అందరూ ఇంతే విచారణ చేపిస్తామంటారు కానీ ఎలాంటి రెస్పాన్స్ లేదు సార్.
మీ దగ్గర అన్ని ప్రూఫ్లు ఏమైనా చూసారా?
అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, అన్ని చూపించినాము కానీ ఎలాంటి రెస్పాన్స్ అయితే లేదు. కలెక్టర్ గారిని కలవండి, మేము సరే ఆర్డర్ ఇస్తాం, కలెక్టర్ చేస్తారండి. కలెక్టర్ లేదు, ఎవ్వరు రారు సార్. అది అసలు ఇప్పుడు మాకు కావాల్సింది ఏంటంటే రాలేదు సార్, ఎప్పుడు రాలేదు. మాకు ఇప్పుడు ఏం కావాలంటే కలెక్టర్ మా స్థలానికి రావాలి, సర్వే చేయించాలి. ఇప్పుడు మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కూడా మేము పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా కూడా అక్కడ ఏమవుతుందంటే అతను పోలీసు వాళ్ళు వచ్చినప్పుడు అతను పక్క వేరే సర్వే నెంబర్ చూపిస్తాడు. సర్వే నెంబర్ ఫిఫ్టీ వన్లో ఇల్లు కడుతున్నాడు, కానీ అక్కడ చూపించడం ఏంటంటే సర్వే నెంబర్ ఫిఫ్టీ చూపిస్తాడు, ఫిఫ్టీ టూ చూపిస్తాడు. అది మీ స్థలం కాదు కదా అని వెళ్ళిపోతారు. అంత అందరినీ కొనడం జరిగింది అతను, అందరు ఆయన అనుచరులే అందరినీ కొనడం జరిగింది. మాకు న్యాయం కావాలి సార్. మాకు ఏం కావాలంటే కలెక్టర్ గారు మా స్థలానికి రావాలి, మా స్థలం సర్వే చేయించాలి.
మీరు కలెక్టర్ మీద కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు కదా. మేము ఎన్నిసార్లు వచ్చినా కూడా సీఎంకి సీఎంకి మీరు ఒక వినతి పత్రం ఇవ్వచ్చు కదా, కలెక్టర్ని ఎన్నిసార్లు కలిసినా కూడా మాకు మా జాగకు రావట్లేదు అనేసి.
ఏం లేదు సార్, వాళ్ళు కలెక్టర్ గారిని వెళ్ళినా సరే అక్కడ అప్లికేషన్ ఇవ్వాలి. మేడ్చల్ మల్కాజ్గిరి డిస్ట్రిక్ట్ కలెక్టర్ అక్కడ వెళ్ళి చాలాసార్లు సర్వే ఇవ్వడం జరిగింది. మొన్న కూడా జరిగి వెళ్ళి సర్వే అంటే అప్లికేషన్ ఇవ్వడం జరిగింది, కానీ ఎలాంటి రెస్పాన్స్ లేదు సార్. అధికారంలో ఉన్న వాళ్ళకే ఉంది ఇది, మాలాంటి వాళ్ళకి ఇది చాలా దారుణం సార్.
సో ఇప్పుడు మీరు ఫైనల్గా సీఎం
ఇప్పుడు ఇప్పుడు మేము సీఎం గారిని కోరుకున్నది ఏంటంటే, సీఎం సార్ ఇప్పుడు అట్లీస్ట్ ఆ కేసీఆర్ ప్రభుత్వం అంత కబ్జా కోర్లు దగాకోర్లు ప్రభుత్వం, ఇప్పుడన్నా మీ మీ దగ్గర మాకు న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాం సార్.
కలిసారా మీరు?
సీఎం సార్ లోపల వెళ్ళి అప్లికేషన్ ఇచ్చినాం సార్.
నా పేరు పావని అండి. మా చెంగిచెర్ల గ్రామం, మేడిపల్లి మండలం, మేడ్చల్ డిస్టిక్ వస్తుందండి. మాది సర్వే నెంబర్ ఫిఫ్టీ వన్. మా జాగా అన్నది కబ్జా కావడం జరిగిందండి. అంటే కబ్జా అంటే కబ్జా లేదండి. Actually Muthireddy sir, Jangaon M L A Muthireddy sir, ఆయనకు ఎప్పుడైతే ఇప్పుడు ఆయన పక్కన అక్కడ ఇక్కడ అన్ని చుట్టుపక్కల ఆయనదే ఉండడం కారణంతో మా జాగా కూడా లేఅవుట్ చేసిరని చెప్పడం జరిగిందండి. మా జాగా కూడా లేఅవుట్ అయిపోయింది అంటున్నారు. అది ఎక్కడ వరకు న్యాయమో మాకు తెలియలేదండి. మేము ఎన్నో సంవత్సరాలు ఒక ఫిఫ్టీ ఇయర్స్ నుంచి మేము ఇక్కడ మా పేర్ల మీద ఉన్న జాగా టూ థౌజండ్ ఎయిటీన్ వరకు కూడా ఇప్పటిదాకా మాదే ఉంది. టూ థౌజండ్ ఎయిటీన్లో లేదండి మీది లేఅవుట్ అయిపోయింది, మీది ఇక్కడ లేదు, మీది మొత్తం లేఅవుట్ అయింది, మీకు వాళ్ళ కలెక్టర్ ఇవ్వడం జరిగిందంటే, అంటే వాళ్ళ కలెక్టర్ ఇవ్వడం ఏందండి, మా జాగా ఎక్కడుంది మరి?
కలెక్టర్ని కలిసారా?
మేము చాలాసార్లు కలవడం, అప్పుడు ఎన్నిసార్లు పోయినా ఆ కలెక్టర్ కలవలేదండి. ఇప్పుడు కలుస్తున్నారంటే ఇప్పుడు విన్నాము, మొన్న కూడా పోయినాము, మేము వెళ్ళే వరకు కలెక్టర్ వెళ్ళిపోయారు. రెండు సార్లు వెళ్ళినాము, రెండు సార్లు కూడా టైమింగ్ అయిపోయిందంట, మీటింగ్ అయిపోయిందంట. ఇప్పటికి కూడా కలెక్టర్ని కలవడానికి మళ్ళీ ట్రై చేస్తున్నాము. కలెక్టర్ సార్ రావాలి, మా జాగా ఏందో మా సమస్య ఏందో తేరవాలండి. ఎందుకు ముత్తిరెడ్డి సార్కి ఎన్నో జాగాలు ఉన్నాయి, ఎన్నో మొత్తం ఉన్నాయి, మా బీద వాళ్ళది మాది ఎందుకు అండి కబ్జా చేయడం జరిగింది?
మా బీద వాళ్ళకి న్యాయం చేయాలి అంతే.
మాది చుట్టూ యాక్చువల్లీ ఏంటంటే ఇరవై రెండు గుంటల భూమి మాది, అంటే మొత్తం ఇప్పుడు ఆరు గుంటలు మాత్రమే ఉంది, మొత్తం పద్దెనిమిది గుంటలు కబ్జా జరిగింది. ఇక్కడ ఇక్కడ కొంచెం ఇక్కడ కొంచెం ఇంకా మొత్తం ఆరు నాలుగు బిల్డింగ్లు కట్టడం జరిగింది. ఆ బిల్డింగ్లు ఎందుకు కట్టడం, ఎందుకు కట్టిరు అంటే లేదండి మేము పర్మిషన్ తెచ్చుకున్నాం, అది లేఅవుట్ అయిపోయింది అంటే లేఅవుట్ ఎట్లా అవుతుందండి? మేము ఇయ్యని దానికి మేము ఎవరికి అమ్మనే లేదు, లేఅవుట్ ఎట్లా అవుతుంది? ఒకవేళ మేము తప్పు అంటే మళ్ళీ మా ముంగటికి రావాలండి, మా ముంగటికి వచ్చి మాట్లాడాలి. అవును మీ లేఅవుట్ అయిపోయింది, మీరు ఎక్కడుంది జాగా అని చెప్పి మమ్మల్ని అడగాలి. అట్లా లేదు.
చావులో ఉన్నాం మేము.
మాకు జూ జూన్ నాలుగో తారీఖు మా మామ పెద్ద మామ చనిపోవడం జరిగింది. మా మామ చనిపోయిన రోజే ఆ రోజు మమ్మల్ని పోలీసులను పెట్టి మీది ఇక్కడ ఏం లేదు, మీ ఇక్కడ రావద్దు అని చెప్పి ఆ పదిహేను రోజులలో సంక్రాంతి హాలిడేస్లో పది రోజులు ఏదైతే హాలిడేస్ ఉంటే ఆ హాలిడేస్లో మొత్తం ఇల్లులన్నీ లేపి నాలుగు ఇల్లులు కట్టేసిరండి మా జాగల. ఏమని అంటే మీ జాగా కాదు అది, అది వాళ్ళ అది వాళ్ళ జాగా అంట, అంటే వాళ్ళ జాగా అంట అంటే ఎక్కడ వాళ్ళంట అంట అంట అని మేము ఈనే లేక మేము ఇప్పుడు టూ థౌజండ్ సెవెంటీన్ వీడియోస్ కూడా ఉన్నాయండి మా దగ్గర. ఎట్లయితే వాళ్ళు దౌర్జన్యంగా పోలీసు వాళ్ళని పెట్టి నైట్ అర్ధరాత్రి, వాళ్ళు దొంగలు కాదు అనుకుంటే వాళ్ళు కొన్నదైతే, వాళ్ళ జాగా కొన్నదైతే ఆ అర్ధరాత్రి ఇల్లు కట్టాల్సిన అర్ధరాత్రి ఇల్లు కట్టాల్సిన అవసరం ఏంటి?
నైట్ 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 పని చేపించారు, నైట్ నైట్ లేపేసారు మొత్తం. మేము సావలేకుంటే మేము
ఇప్పటికి కూడా ఆ ఇంటికి ఏ నెంబర్లు లేవు, ఏ జాగాలు లేవు. మేము సీఎం సార్ని కోరుకునేది ఏంటంటే, ఎలా అయితే కలెక్టర్ సార్ వాళ్ళకి ఎట్లా ఇచ్చిరో, మరి వాళ్ళకి ఎట్లా ఎందుకు ఇంతవరకు పర్మిషన్ ఉందో, మా జాగా ఎక్కడుందో, మా ఇరవై రెండు మా ఇరవై రెండు జాగల మా ఇరవై రెండు గుంటల జాగా ఎక్కడుందో మాకు దయచేసి మా జాగలకి రావాలి.
జాగ్రత్త మాకు న్యాయం జరపాలి సార్. సార్ రేవంత్ సార్ అని మాకు అదే కోరిక మాకు.
మేము అక్కడ ఇక్కడ వచ్చి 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 చాలా తిరిగి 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 చాలా అయిపోయిందండి.
మేము బీద
పది ఎన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి, పది సంవత్సరాలు గడిచిపోయినాయి. ఇప్పుడు వచ్చి టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినందుకే మాకు ఇంత ఆగమైపోయినామండి మేము. అది టీఆర్ఎస్ ప్రభుత్వం రాగా మాకు ఇంత జరిగిందండి. ఎందుకంటే వాళ్ళ చేతిలో అధికారం ఉండే, ఇవి ఉండే కాబట్టి ఇట్లా జరిగింది. ఇప్పుడన్నా అనుకుంటున్నాం రేవంత్ సార్ రెడ్డి రేవంత్ రెడ్డి గారు వచ్చారు, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఇప్పుడన్నా మాకు న్యాయం జరుగుతుంది అని ఆశ పెట్టుకొని వచ్చినాం.
మాకు న్యాయం జరపాలి. మేము బీద వాళ్ళమ్మ, ఇరవై ఇరవై కుటుంబాలు మేము మొత్తం.
కానీ ఇక్కడ కూడా నాలుగోసారి వచ్చింది, నాలుగో రోజు నాలుగోసారి వచ్చినామండి. కానీ ఇక్కడ కూడా మాకు ఎక్కడ ఇప్పటి వరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు, ఎలాంటి రెస్పాన్స్ ఇక్కడ కూడా రాలేదండి. ఇప్పుడు ఈ టూ థౌజండ్ సెవెంటీన్ కాదు, సిక్స్టీన్ కాదు, ఎయిటీన్ కాదు, ప్రతి ఒక్క వీడియోస్ ఉన్నాయి. అక్కడనే ధర్నా చేయడం జరిగింది, వీడియో తీయడం జరిగింది, అందరికీ చెప్పడం జరిగింది. అయినా అక్కడ వాళ్ళ అనుచరులు వస్తారు. ఇక పోలీసు వాళ్ళు అయితే దౌర్జన్యం అండి.
వాళ్ళు వాళ్ళు దొంగలు కాకుండా సంసారాలు నైట్ నైట్ లేపినట్టు దొంగలే కాదా వాళ్ళు లేపింది?
పోలీసు వాళ్ళది పోలీసు వాళ్ళది ఏంటో తెలియదు. కానీ మళ్ళీ ఒకవేళ అట్లా ఒకవేళ అట్లా కాదు అంటే వాళ్ళు వచ్చి మాతో మాట్లాడాలి.
మేము సావులో ఉన్నాం మేము అప్పుడు.
మీరు ఎందుకు మా మీద కంప్లైంట్ పెడుతున్నారు? ముద్దిరెడ్డి సార్ అంటే చిన్న మనిషి అయితే కాదు కదండి.
పోలీసు వాళ్ళని పెట్టి నైట్ నైట్ లేపేసారు మొత్తం.
ఇంత పెద్ద మనిషి మీద మేము చెప్తున్నామంటే మా దగ్గరకు రావాలి, మాట్లాడాలి. ఎందుకు మా మీద కంప్లైంట్ పెట్టిరని చెప్పి మమ్మల్ని అడగాలి.
బీదలో కడుపు కొడితే ఏం బాగుపడతారా?
అది కాదు, వాళ్ళు దొంగలు కాకపోతే బయటికి రావాలి, మా జాగాకి ఏందో మాకు పరిష్కారం చేయాలి.
దొంగలు కాబట్టి నైట్ నైట్ అట్లా లేపేసారు మొత్తం ఇల్లు మొత్తం.
నైట్ నైట్ బిల్డింగ్లు లేపిరు.
మేము సావులో ఉంటే మేము
ఇప్పుడు మాకు ఇరవై రెండు గుంటల జాగా, ఇంతమంది అందరు కుటుంబాలం ఉన్నాం, మాకు న్యాయం జరగాలి.
అందరు మేము బీద వాళ్ళం, మాకు ఇప్పుడు వేసుకుంటే బతుకటోళ్ళం మేము.
చే మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే మాకు న్యాయం జరగాలి.
మాకు న్యాయం జరపాలి.
మాకు అక్కడ కలెక్టర్ సార్ అక్కడ ఖుద్ వచ్చి మా జాగాలో వచ్చి మాకు సర్వే చేయాలి, మాకు సర్వే చేయాలి.
మాకు భూమి
సర్వే చేసి మా జాగా మాకు కొలిచి ఇవ్వాలి. మేము ఇప్పటి వరకు పార్టీషన్ కాలేదు, నలుగురు మామలే పంచుకోలేదండి.
మేము చాలా బీద వాళ్ళం మేము, ఉన్నోళ్ళ ఉన్నోళ్ళం మేము
ఇంకా నలుగురు మామలు రెండు దిక్కల కాదు, నలుగురు మామలు ఇంకా పంచుకోనే లేదు.
పంచుకోలేదు ఇంకా.
మా పంచుకొని ఇంకా ఎవరిదని పోయిందని బాధపడాలి.
ఇక అందరు పోయిన ఒక్కడు ఉన్నాడు, అంకుల్ ఒక్కడే ఉన్నాడు. ఇక అందరు నలుగురు అందరు అందరు పోయారు, ఒక ఒక్క ఆయన ఉన్నాడు.
నలుగురు మామలలో ముగ్గురు లేరండి, ఒక్క ఆయన మాత్రమే మిగిలిపోయి ఉన్నారండి.
అందుకోసమే ఆయన ఒక్కడు ఉన్నాడు. ఇక
ఇక ఏందో ఇప్పుడు మాకు సీఎం సార్తో ఇదే రిక్వెస్ట్ అండి, మాకు న్యాయం జరగాలి, మా జాగా మాకు రావాలి, మా కుటుంబాలందరూ మీరు కాపాడాలి అంతే.
మాకు న్యాయం జరపాలి. మాకు మాకు సార్ మాకు న్యాయం జరిపి మాకు మా స్థలం మాకు చేయాలి మాకు.
ఇంత దారుణంగా ఉందన్న, కొంచెం మీరు అందరూ ఆలోచించాలి. ఇక్కడ ఏంటంటే పోలీసు వాళ్ళ మీద ఇక్కడ నీళ్ళ డబ్బా ఇటలేదు, ప్రెస్ వాళ్ళకు ఒక కూల్ వాటర్ ఒక రెండు డబ్బాలు వాడేస్తామని ఇటలేదు. ఇదే ప్రెస్ వాళ్ళు మళ్ళీ అక్కడ పోవాలంటే పోలీసు వాళ్ళకి పర్మిషన్ తీసుకోవాల్సి వస్తుంది. ఆ పర్మిషన్ ఏంటంటే నీళ్ళు దానికి పోతున్నామంటే అప్పుడు వదిలిపెట్టడం జరుగుతుంది. ఐడి కార్డు చూపెడితేనే లోపలికి పోనిస్తున్నారు వాటర్ తాగడానికి. ఇక్కడ మాకు నెక్స్ట్ మేము మంగళవారం వచ్చే వరకు మాకు ఒక రెండు నీళ్ళ డబ్బాలు మరియు ఇక్కడ ఒక టెంట్ నీడ, లేదంటే మేము అందరము ఛానల్స్ వాళ్ళందరము రా రాకపోవడం జరుగుతుంది, రావద్దని అనుకుంటున్నాము. ఇది మీ దాకా చేరాలని ఇన్ని ఛానల్ పట్టుకొని మీకు చెప్పడం జరుగుతుంది. ఇది ఇట మాకు నెక్స్ట్ వీక్ మాకు ఇక్కడ సౌకర్యం లేదనుకో, మళ్ళీ వచ్చే మంగళవారం మాత్రం మేము రా రాదలుచుకోలేదు అన్నగారు.
ఏ న్యాయ ప్రకారం మాకు జాబులు రావో టీఎస్పీఎస్లో మా జాబులు వన్ ఇస్ట్ వన్ వెరిఫికేషన్ అయి ఉన్నాం. మేము రేవంత్ అన్న ముఖం చూసినాం, సోనియమ్మ ముఖం చూసినాం, కాంగ్రెస్ని గెలిపించుకున్నాం.
గత ప్రభుత్వానికి మీరు అడగలేదా ఈ సమస్య?
గత ప్రభుత్వం అడిగితే గత ప్రభుత్వం పోలీస్ స్టేషన్లో పెట్టింది మాకు. వాళ్ళ కోసము బడ్జెట్ లేదని చెప్పిండు, బడ్జెట్ లేదని చెప్పిండు, పోలీస్ స్టేషన్లో పెట్టిండు. కేసీఆర్ సార్ ఏమి చేయలేదు, నిరుద్యోగులదంతా ఉసురు పోసుకుండు. సో ఇప్పుడు రేవంత్ అన్న అడుగుతున్నాం, రేవంత్ అన్న అనుకుంటే టీఎస్పీఎస్లో మా జాబులు మాకు ఇస్తాడు.
మొన్న చూసుకున్నట్టయితే స్టాఫ్ నర్సుకి భర్తీ పోస్టులు ఇచ్చే వాళ్ళకి నియామక పత్రాలు కూడా ఇచ్చారు కదా.
అది ఏడు వేలు సార్, అవి మావి కావు, ఇవి ఇవి త్రీ థౌజండ్ పోస్టులు. ఇవి ఇవి ఇవ్వకుండా అవి ఇచ్చేసారు వాళ్ళు. ఇక మేము అధికారంలోకి వచ్చినామని దామోదర్ నరసింహ సార్ వాళ్ళకి న్యాయం చేసి ఏజ్ లిమిట్ అయిన వాళ్ళకి ఇట్లా నిరుద్యోగత ఉంచాడు సార్.
దామోదర్ సార్ని కలిసారా మీరు?
కలిసి రెండు నెలలు అయింది, ఇప్పటి వరకు సార్ దగ్గర నుండి రెస్పాండ్ లేదు మాకు.
డైలీ పోతూనే ఉన్నారు.
నేను చూస్తాను నేను చూస్తాను వన్ మంత్ పడుతుంది, వన్ ఇయర్ పడుతుంది అని మాకు రెచ్చగొట్టి పంపిస్తున్నారు, తిడుతున్నారు Damodar sir. Damodar sir health minister మాకేం పట్టించుకోవడం లేదు. అందుకే రేవంత్ అన్నకు రిక్వెస్ట్ చేస్తున్నాం మేము. ఇప్పటికి ఐదు సార్లు వచ్చినా మా ప్రాబ్లం ఇప్పటికి సాల్వ్ కాలే. మొన్న సెవెన్ థౌజండ్ పోస్టులు నిన్న కాక మొన్న ఎగ్జామ్ రాసిన వాళ్ళకి ఇచ్చారు సార్. మేము టూ థౌజండ్ సెవెన్ ఎయిటీన్లో ఎగ్జామ్ రాసిన
అప్పటి నుంచి సేవలు వాడుకున్నారా గత ప్రభుత్వం?
ఇప్పుడు కాంట్రాక్ట్ ఉన్న వాళ్ళకి వాడుకున్నారు సార్, వాళ్ళకు కొంత న్యాయం చేసారు. ఇళ్ళకెళ్ళి ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ వెళ్ళారు. మేము కాంట్రాక్ట్లో లేము సార్, మేము ప్రైవేట్ వాళ్ళము.
ప్రైవేట్లో ప్రైవేట్లో
ప్రైవేట్లో కూడా ఏజ్ లిమిట్ అయిపోయిందని వాళ్ళు జాబ్లలో సరిగ్గా చూడరు మాకు. వీళ్ళు వాళ్ళు కూడా ఎప్పుడు తీసేయాలని చూస్తారు మాకు.
సో ఇప్పుడు మీరు ఫైనల్ గా సీఎం గారు ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
సీఎంకి మా టీఎస్పీఎస్లో ఉన్న పోస్టులు నా స్టాఫ్ నర్స్ ఏవైతే మిగిలి ఉన్నాయో సార్, అవి మేము వన్ ఇస్ట్ వన్లో వెబ్ ఆప్షన్కి పోయినాం. అవి ఏ విధంగా ఉన్నాయో కూడా మాకు తెలియదు సార్. గత ప్రభుత్వం జరిగిన అన్యాయము టీఎస్పీఎస్లో మిగిలిన స్టాఫ్ నర్స్ పోస్టులు భర్తీ చేయమని అడుగుతున్నాము. ఇలా ఎంఎస్ఆర్బీలో వస్తుంది అనుకున్నారేమో, అందులో రాలేదు మాకు. అందుకే ఇప్పుడు మేము ఈ పోస్టుల కోసం వచ్చినాం.
ఇక్కడ కనుక న్యాయం జరగకపోతే నెక్స్ట్ పరిస్థితి ఏంటి?
నెక్స్ట్ పరిస్థితి ఢిల్లీ పోతాం, సోనియమ్మకి వెళ్ళి కలుస్తాం. ఎందుకంటే మాకు ఇంకా ఏజ్ కూడా లేదు కదా సార్. మేము వెళ్ళడానికి ఒక రీజన్ ఉంది. రేవంత్ అన్న దగ్గరికి రిప్రజెంటేషన్ ఇస్తున్నాం, దామోదర్ సార్కి ఇస్తున్నాం, డిఎంఎస్ ఇస్తున్నాం. ఎంతమంది అంటే మేము త్రీ టు ఫోర్ హండ్రెడ్ ఉంటాం సార్, అంతే. మిగతా వాళ్ళంతా మొన్న ఏడు వేలలో వెళ్ళిపోయారు.
హండ్రెడ్ ఉండే sir, eight ninety ninety three members ఉండే మొన్న ఎంహెచ్ఎస్ఆర్బిలో. ఇప్పుడు ఆల్రెడీ ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ దాకా క్వాలిఫై అయిపోయారు. ఇప్పుడు ఆల్రెడీ ఒక four hundred three to four hundred members ఉండొచ్చు. అప్పుడు బడ్జెట్ లేదని ఆపిన పోస్టులు ఇప్పుడు మాకు ఫిల్ చేయమని అడుగుతున్నాం సార్ మీ గవర్నమెంట్ని. అయితే ఈ గవర్నమెంట్ రాకముందు రేవంత్ రెడ్డి సార్ని కూడా మేము ప్రెస్ మీట్ పెట్టిర్రు. పెట్టి అడిగినప్పుడు సార్ మా ప్రభుత్వం వచ్చినప్పుడు మేము ఇస్తామమ్మా అని చెప్పిర్రు.
ప్రభుత్వంలో చేసిన అన్యాయం ఈ ప్రభుత్వంలో చేస్తే న్యాయం ఏముంది సార్?
మరి ఇప్పుడు మా ప్రభుత్వం వచ్చింది కదా, రేవంత్ సార్ ప్రభుత్వం వచ్చింది కదా, ఇప్పుడు అప్పుడు ఆపిన పోస్టులు ఇప్పుడు ఫిల్ చేయమని అడుగుతున్నాం మేము. మా పోస్టులు క్వాలిఫై అయినాం సార్.
అప్పుడు క్వాలిఫై అయ్యారు అందరు మీరు
క్వాలిఫై అయ్యి వెబ్ ఆప్షన్ ఒరిజినల్ వెరిఫికేషన్ కూడా అయిపోయింది, సర్టిఫికేట్ది అయిపోయి వెబ్ ప్లేసెస్ కోసం కూడా మేము వెబ్ ఆప్షన్ పెట్టుకున్నాం. పెట్టుకొని అన్నీ రెడీగా ఉంది సార్ మావి. వాళ్ళని కలిసినాము. అప్పుడు సీఎం గారు ఎక్కడ దగ్గర రానిచ్చారు సార్, అరెస్ట్ చేసి పంపేసిర్రు. అరెస్ట్ చేసి రావద్దు అనేసి లొల్లి చేయొద్దు అనేసి దగ్గరకు రానిలే, అరెస్ట్ చేసి తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పెట్టిరు.
మేము బడ్జెట్ లేదు, మీరు ఇక లొల్లు చేయకండి అంటే ఇక్కడికి హండ్రెడ్ మీటర్స్ కూడా చేసింది సార్. హండ్రెడ్ మీటర్స్ ఇక్కడ ఈ వీళ్ళన్న ఇంత ఎంట్రీ ఇస్తున్నారు, వాళ్ళు అది కూడా ఇవ్వలేదు
అప్పుడు ఈ గవర్నమెంట్ రాకముందు రేవంత్ రెడ్డి సార్ని కూడా ప్రెస్ మీట్ పెట్టి అడిగినప్పుడు ఆ సార్ చెప్పిరు కదా, మా మన ప్రభుత్వం ఉంటే మేము ఇస్తామమ్మా అనేసి అన్నారు. వాళ్ళకు కూడా ఆ ప్రభుత్వం వాళ్ళు కేసీఆర్ సార్ కూడా అన్నారు, ఈ ఆడపిల్లల్ని ఎందుకు ఇట్లా తిప్పుతున్నారు రోడ్ల మీద, ఎందుకు వాళ్ళ బాధ పెడుతున్నారు, వాళ్ళ పోస్టులు వాళ్ళకి ఇవ్వచ్చు కదా, న్యాయంగా ఉన్నది కదా అని చెప్పిర్రు. మరి ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చినాక న్యాయం చేయాలి కదా అని మేము అడుగుతున్నాం.
సార్. రేవంత్ రెడ్డి సార్ మాకు వన్ వీక్లో ఏదన్నా ఒకటి చేయాలి, టీఎస్పీసీలో ఉన్న పోస్టులు చేయలేదంటే సోనియమ్మ గేట్ ముంగట పోయి కూర్చుంటాం.
మీ సమస్య ఏంటి, ఎందుకు వచ్చారు మీరు ప్రజావాణికి?
నా సమస్య ఏంటంటే, ముందుగా నేను కొమరంభీం జిల్లా ఆసిఫాబాద్ నుంచి ఈ రోజు ప్రజావాణికి రావడం జరిగింది. దానికి గల కారణం ఏంటిదంటే, ఏదైతే వైద్య ఆరోగ్య శాఖలోని మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ అనే మేల్ వర్కర్స్కి సంబంధించిన విషయం మాట్లాడదలుచుకుంటున్నాను. Bethesda Institute of Health and Service Visakhapatnam New Delhi ఒంగోలుకి సంబంధించిన సర్టిఫికేట్స్ సర్టిఫికేట్స్ బోగస్ అని అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జియో నెంబర్ ట్వంటీ త్రీ ప్రకారం ఫేక్ సర్టిఫికేట్స్ అన్ని విడుదల చేసింది. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కొంతమంది అధికారులు డబ్బులకు ఆశపడి వాళ్ళకు రెండు వేల పద్నాలుగులో మరియు రెండు వేల పదహారులో మరికొంతమందికి రెండు వేల ఇరవైలో కాంట్రాక్ట్ బేసిక్ కింద ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. కావున వీటిపై మేము గత ప్రభుత్వానికి ఎన్నోసార్లు మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, కానీ ఎటువంటి చర్య తీసుకోలేదు. కాబట్టి ఇప్పటికైనా ఈ నూతన ప్రభుత్వాన్ని మేము కోరుకున్నది ఏంటంటే, నిజమ వీటిపై పూర్తి విచారణ జరిపి నిజమైన అభ్యర్థుల అభ్యర్థులమైన మాకు అవకాశం కల్పించాలని మేము కోరుతున్నాము.
అందుట్లో మీరు ఒక బాధ్యతలా మీరు
మేము బాధ్యతలం కాబట్టి ఈరోజు ప్రజా దర్బార్కి రావడం జరిగింది. మా గోడు ఈరోజు మేము వినిపించడం జరిగింది. కావున ఈరోజు నేను మీడియా మిత్రుల ద్వారా తెలియజేసి నా గోడును నేను తెలియజేస్తున్నాను. కావున వీటిపై నిజమైన అభ్యర్థులమైన మాకు అవకాశం కల్పిస్తే బాగుంటుందని మేము కోరుతా ఉన్నాం.
ఎన్ని సంవత్సరాల నుంచి అవుతుంది ఇది?
ఈ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై వరకు ఇదే విధంగా కొనసాగుతుంది. మేము రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మేము ఇక్కడ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, కానీ ఎటువంటి చర్య తీసుకోలేదు. మా దగ్గర పూర్తి ఆధారాలతో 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 మేము గత ప్రభుత్వానికి కూడా మా సమస్య చెప్పుకోవడం జరిగింది, కానీ ఎటువంటి
ఆ గత ప్రభుత్వం మీకు ఏం చెప్పింది?
ఇంతవరకు మాకు ఎటువంటి న్యాయం చేయలేదు. అయితే ఇది యాక్చువల్గా రెండు వేల పన్నెండు నోటిఫికేషను. ఇది మన ఉమ్మడి ఆదిలాబాద్ డిస్టిక్లో ఐటీడీఏ అని ఉంటుంది, ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్, దాని కింద బ్యాక్లాగ్ పోస్టులు ఇవి. అయితే ఏజెన్సీ ప్రాంతం వాళ్లకు కల్పించాలి, కానీ మాకు ఫిల్ చేయలేదు. అందులో నేను నాకు రెండు వేల పదిహేడు పిఓ దగ్గర వెళ్తే, ఐటీడీఏకి వెళ్తే హెల్త్ అసిస్టెంట్ పోస్టు మా మారుమూల ప్రాంతం, నా పేరు పందరం సేకు, కొమరంభీం ఆసిఫాబాద్ డిస్టిక్, తిర్యాని మండల్, మంగి విలేజ్, మారుమూల ప్రాంతం. ఇప్పుడు కూడా మాకు నెట్వర్క్ లేదు, రోడ్ సౌకర్యం లేదు. అందులో రోంపల్లి పిఎస్సి సబ్ సెంటర్ మంగి యందు నేను హెల్త్ అసిస్టెంట్ ఒక వన్ ఇయర్ చేశాను. గత ప్రభుత్వము ఏంటంటే నీ సర్వీస్ అయిపోయింది బాబు, నువ్వు చేయొద్దని నాకు రిటర్న్ పంపించారు. సో అందులో ఏమైందంటే వాళ్ళు డబ్బులు కకృతి పడి కాంట్రాక్ట్ బేసిక్ ఇచ్చారు. దానిపైన కూడా మేము commissionerate health and director ఇచ్చినాం, కంప్లైంట్ ఇచ్చినా వాళ్ళు ఏమో రెస్పాండ్ కాలేదు సార్.
దీని మీద కంప్లైంట్ ఇవ్వలేదా మీరు?
అందుకోసం ఈరోజు మూడు వందల డెబ్బై కిలోమీటర్ దూరం నుంచి నేను ప్రజా దర్బార్కి రావడం జరిగింది.
మీకు ఎటువంటి న్యాయం కావాలనుకుంటున్నారు?
మాకు ఇప్పుడు దీనిపైన ఇప్పుడు నిజమైన అభ్యర్థులకు పూర్తి విచారణ జరిపి
నిజమైన అభ్యర్థులకు అవకాశం కల్పించాలి. వీటిపై పూర్తి పూర్తి విచారణ జరిపి నిజమైన అభ్యర్థులకు అవకాశం కల్పించాలని కోరుతున్నాము.
ప్రజావాణిలో మీ మీ ఏదైతే అప్లికేషన్ ఉందో అది ఇచ్చారా మీరు?
ఇచ్చాము.
ఇచ్చాము ఇచ్చాము
రిసీవ్ కాపీ రిసీవ్డ్ కూడా తీసుకున్నాము. రిసీవ్ కాపీ కూడా తీసుకోవడం జరిగింది.
జరిగింది.
సో మీరు ఫైనల్లీ సీఎంకి ఏం అడగాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇప్పుడు
సీఎంకి మేము కోరుకునేది ఏంటంటే నిజమైన అభ్యర్థులు మాలాంటి చాలామంది ఉన్నారు. ఎవరైతే ఈ కోర్సు చేస్తున్నారో వాళ్ళకు అవకాశం కల్పిస్తే బాగుంటుంది. ఇప్పుడున్నటువంటి వీళ్ళందరూ కూడా నకిలీ ధృవపత్రాలతో చాలామంది
అందులో ఎంతమంది ఫేక్స్ ఫేక్ ఫేక్తో ఉన్నారు
ఫేక్.
పేరుతో అరవై మంది ఉన్నారు. సో మళ్ళా తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు హెల్త్ అసిస్టెంట్ రిక్రూట్మెంట్ చేయలేదు. సో అవి ఆల్రెడీ కోర్టులో ఉన్నాయి కదా, వాళ్ళు లోపల అవి చేశారు. అందులో ఇంకో విషయము తెలియదలుచుకున్న ఏమిటంటే మా ఉమ్మడి ఆదిలాబాద్లో మేము ఆదివాసులం, ఆదివాసులు గోండు. సో అందులో ఎస్టీ లంబాడా కమ్యూనిటీకి చెందిన వాళ్ళు ఉన్నారు. ఒకే కమ్యూనిటీకి సం
అంటే ఎటువంటి అధికారులు రాలేదా మీకు దీని గురించి? ఎటువంటి అధికారులు రాలేదా ఇప్పటి వరకు?
ఇప్పటి వరకు రాలేదు. పిఓ దగ్గర కూడా కంప్లైంట్ ఇచ్చాము. ఇచ్చిన వెంటనే జిల్లాలు డివైడ్ సపరేట్ కావడం జరిగింది. కొమరంభీం జిల్లా, నిర్మల్ జిల్లా, ఆదిలాబాద్ జిల్లా, మంచిర్యాల జిల్లా. కాబట్టి పై అధికారులు ఎక్కడ వాళ్ళు అక్కడ ట్రాన్స్ఫర్ అయిపోవడంతో కానీ ఆగిపోయింది. కాబట్టి మాకు పూర్తి విచారణ జరిపి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము.
గత ప్రభుత్వ అధికారులు చేసే అన్యాయాన్ని నేటి ప్రభుత్వ అధికారులు పరిష్కరించాలని నాకు న్యాయం చేయగలని ప్రార్థన. అసలు ఏంటి మీ సమస్య ఏంటి, ఎందుకు వచ్చారు?
మాది నౌకరి ఇనాం భూమి అండి. ఎట్టి చాకరీ కింద మాకు ఇచ్చినటువంటి భూములండి. మా భూములు అగ్రకులానికి చెందినటువంటి వారు కబ్జా చేశారు. కబ్జా చేసేసి మా భూములు మాకు ఇవ్వకుండా అప్పుడున్న గత ప్రభుత్వం కానీ ప్రభుత్వంలో పనిచేసినటువంటి అధికారులు కానీ వాళ్ళకి కబ్జాదారు ఎవరైతే కబ్జాదారులు ఉన్నారో కబ్జాదారులకు పట్టాలు చేశారు. పట్టాల మీద వాళ్ళు లోన్ తీసుకున్నారు. అవి నౌకరి ఇనాము. ఆ భూములను మేము క్రయ విక్రయాలు చేయ చేయడానికి వీల్లేదు. అట్లాంటి భూములనే కబ్జాదారులు కట్టబెట్టేసి వాళ్ళకు పట్టాలు చేసి వాళ్ళకి లో లోన్లు కూడా తీసుకున్నారు. నూట పదమూడు సర్వే నెంబర్కి సంబంధించినటువంటి ఈ భూమిని సీతారామ ప్రాజెక్టులో పోవడం జరిగింది. ఆ భూమికి సంబంధించినటువంటి కాంపోజిషన్ మాకు ఇవ్వడానికి ఒరిజినల్గా నూట పదమూడు సర్వే నెంబర్ అటువంటి భూమిని నూట పదమూడుకి బైగా నూట పద్దె నూట పదమూడు బై రెండుగా మార్చేసేసి కాంపోజిషన్ వాళ్ళకి ఇవ్వడానికి సిద్ధపడ్డారు అధికారులు. నూట ఏడు సర్వే నెంబర్కి వచ్చేసేసి నూట ఏడు సర్వే నెంబర్లో కూడా అదే పరిస్థితి జరిగింది. ఓఆర్సీ కోసమని ఆర్డీఓ గారికి దరఖాస్తు చేసుకున్నా దరఖాస్తు చేసుకున్నప్పటికి కూడా ఓఆర్సీ కూడా ఇవ్వకోకుండా అగ్రకులాలకు చెందినటువంటి వ్యక్తులకి పట్టాలు చేశారు. మళ్ళీ యాభై సర్వే నెంబర్కి వచ్చేసేసి రెండు వేల ఏడులో లోన్ తీసుకున్నాం, క్రాప్ లోను. రెండు వేల ఏడులో లోన్ తీసుకుంటే పదమూడు ఆరు రెండు వేల ఇరవై మూడులో లోన్ తీరింది. కానీ లోను తీరకముందే రెండు వేల పద్దెనిమిదిలోనే అదే భూమిని వేరే వాళ్ళకి పట్టాలు చేశారు. రెండు వేల పదమూడు ఇరవై మూడులో లోన్ తీరింది.
పట్టా పెట్టే మీరు బ్యాంక్లో లోన్ తీసుకు
అదే అదే సర్వే నెంబరు అదే భూములకు సంబంధించినటువంటి మా వారసుల సంతకాలు లేవు, మా తల్లిదండ్రుల సంతకాలు ఎవరి సంతకాలు లేకోకుండా రెండు వేల పద్ కబ్జా చేసి ఎవరైతే కబ్జా చేశారో కబ్జా చేసినటువంటి వ్యక్తులకి రెండు వేల పద్దెనిమిదిలోనే వాళ్ళకు పట్టాలు చేయడం జరిగింది.
కబ్జా చేశారు.
ఇదే విషయం నేను బ్యాంక్ మేనేజర్ గారిని అడిగితే ఏం చే అప్పుడున్నటువంటి ఆంధ్ర బ్యాంకు, ఉమ్మడి ఖమ్మం జిల్లా ఆంధ్ర బ్యాంకు, ఇప్పుడున్నటువంటి భద్రాద్రి కొత్తగూడెం ఇల్లందు ఇల్లందు యూనియన్ బ్యాంక్ మేనేజర్ గారు పాస్బుక్లో ఏం ఏం చేసుకుంటో చేసుకోపోమని అంటున్నటువంటి యూనియన్ బ్యాంక్ మేనేజర్ దాని సమాచార హక్కు చట్టం కింద లెటర్ పెట్టి అడిగినా కానీ ఇటువంటి నాకు
ఈ ఇష్యూ మీద మీరు కలెక్టర్ని కలిసే ప్రయత్నం చేశారా?
ఈ విషయంలో నేను ఆ పలుమార్లు ఎవరెవరికి దరఖాస్తు పెట్టుకున్నాను అనేది మొత్తం కూడా కంప్లీట్గా దీనికి వివరించడం జరిగిందండి. పలుమార్లు ప రెండు వేల ప ఎనిమిది ఒకటి రెండు వేల పంతొమ్మిది నుంచేసి పలుమార్లు ఎస్సీ ఎస్టీ కమిషన్ హైకోర్టుకి పెట్టని అధికారులు లేరని పెట్టినప్పుడు కూడా నాకు ఎటువంటి న్యాయం జరగలేదు. గత ప్రభుత్వంలో జరిగినటువంటి అన్యాయాన్ని ఈ ప్రభుత్వంలోనే నాకు న్యాయం జరుగుతుందని ఆశతోటి వచ్చినానండి. లోపల కూడా దరఖాస్తు ఇచ్చాను. ఈ మీడియాకు కూడా ఈ నా
ఎన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నారు ఈ ఇష్యూ మీద?
ఇదే విషయంలో నేను అఫీషియల్గా దరఖాస్తు పెట్టక ముందు టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి తిరుగుతున్నాను. అఫీషియల్గా లెటర్లు పెట్టి ఓరల్గా రెండు వేల పదహారు నుంచి తిరుగుతున్నాను. కానీ లెటర్ల పరంగా అఫీషియల్గా లెటర్ పెట్టింది టూ థౌజండ్ నైన్టీన్లో నుంచి చేసేసి కంప్లైంట్ పెట్టాను.
చూసుకున్నట్టయితే ఇరవై ఆరు సార్లు కంప్లైంట్ ఇచ్చి
కానీ ఈ రోజు వరకు నాకు ఎటువంటి న్యాయం జరగలే. ఈ ప్రభుత్వంలో నాకు న్యాయం జరుగుతుందని ఆశతోటి వచ్చినానండి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను ఖమ్మం జిల్లా సింగరేణి మండలం ఇల్లు చీ రాల్కబెల్ రెవెన్యూ చీమలపాడు గ్రామం నుంచి వచ్చాను.
ఎన్నోసారి ఇక్కడ రావడం మీరు?
ఇదే ఫస్ట్ సార్ అండి.
మీరు సీఎం గారిని ఏమడగాలనుకుంటున్నారు?
నాకు న్యాయం చేయాలని న్యాయం కోరుతున్నానండి. నా భూమి నాకు తిరిగి ఇప్పించమని, నాకు న్యాయం చేయమని, నాకు ఈ భూమి పట్ల తిరిగి బోల్డ్ అంత అప్పులు కూడా చేశాను. ఈ కబ్జాదారులు ఎవరైతే ఉన్నారో, అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వల్ల నాకు ప్రాణహాని కూడా ఉన్నదండి. నాకు న్యాయం చేయగలరని చెప్పేసి ఈ విషయంలో నాకు ప్రొటెక్షన్ కూడా కల్పించమని నేను సీఎం గారిని వేడుకుంటున్నానండి.